ఇక్కడ మేకరాజు కిరా వరంగల్లో మనం ఉన్న ఇల్లు ఇది. నిర్మాణం అయితే మనం చేయడం జరుగుతుంది ఇది. దీనికి వాస్తు ప్రకారంగా మనకు ఎట్లా నిర్మాణం అనేది చేయాలనేది మనం ఒకటి మెట్లు ఉంటాయి. ఈ రేకులు ఇక్కడ 2 ఫీట్లు తీసుకొని ఇంకోటి ఇంకోటి ఇక్కడ తీసుకొని మనకు 9 ఫీట్ల లెంత్ తోటి మనకు వస్తుంటాయి. ఇంకోటి ఇంకోటి మధ్యలో ఇక్కడ వచ్చి మనకు చక్కగా ఇట్లా ఉంటుంటుంది ఇది. ఇట్లా నిర్మాణం అయితే మనకి ఇక్కడ వచ్చేసిందంటే తూర్పు ఇది. East, south, north, west. West road ఉన్నది, ఈ నార్త్ రోడ్ ఉన్నది. అయితే దీంట్లో మాత్రం ఏంటంటే ఇక్కడ మనకు 9 ఫీట్లతోటి వచ్చింది. మనకు 10 ఫీట్ల రేకులు వేసుకుంటాను. మోడల్గా మనం ఇక్కడ చూపించబోతాను. ఇక్కడ అక్కడ 46 ఫీట్ల లెంత్ వచ్చింది. 46 ఫీట్ల 6 ఇంచులు, 46 ఫీట్ల 6 ఇంచుల లెంత్ మనకు పడమర నుండి తూర్పు వరకు వచ్చింది. మళ్ళా దక్షిణం నుండి ఉత్తరానికి ఎంత వస్తుందో చూద్దాం. 36 ఫీట్ల లెంత్ వస్తుంది మనకి. అంటే రేకులు అనేటి ఇది ఉన్నది ఇక్కడ సూరు. ఈ సూరుతోటి ఇక్కడ ఒకటి పెట్టి ఇటు స్లోపు ఇటు స్లోపు వచ్చి ఇట్లా మనకు చెండలపారలో మనం సూరు తీస్తాం కూడా. అట్లా తీస్తే ధనయోగం సంబంధించింది ఎక్సలెంట్ ఉంటుంటుంది. అది మళ్ళీ మనం పాయింట్అవుట్ చేసిన ఒక్కొక్కటి 18 ఇంచులు మనకు వస్తుంది. అంటే ఈ చాలా మంది ఏంటంటే ఇక్కడ మనం వేసేది ఏంటంటే పిల్లర్లు ఇది 18 ఇంచులు అంటే ఫీటు 6 ఇంచులతోటి చాలా మంది తలిగించేది ఏంటంటే దీన్ని కొడతాం, చక్కగా తీస్తాం, పక్కకు పెడతా. ఈ ఇంటికి ఆనుకుంటే ఉత్తరంలో ఆర్థిక నష్టాలు అయితే తప్ప మంచి జరగదు. చాలా ఆర్థిక చికాకులు, నరాలకు సంబంధించి జబ్బులు వచ్చే అవకాశాలు కాబట్టి దీన్ని తలకుంటా మనం ఎత్తాను. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇది సూరిగా పారుగా వేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే మళ్ళీ మనకు గేట్ వచ్చింది. గేట్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ పారు తీసుకున్నాం కదా, ఈ పారు తీసుకున్నప్పుడు ఈ గేటు మనకు వత్తలేదు కాబట్టి అక్కడి జాలి దాన్ని వేసుకోవాలి. 8 ఇంచులు మనకైతే కన్ఫర్మ్ అయింది. పశ్చిమ వాయులో ఆ ఫీట్న్నర, ఇక్కడ కూడా ఫీట్న్నర ఈశాన్యతో తీసుకున్నాం. ఈ గేట్ ఏంటంటే దిమ్మలు తగ్గుతాయి కాబట్టి మనకి కూరతోటి ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. తూర్పు ఈశాన్యంలో మనం 2 ఫీట్లు తీసుకుంటాను. 2 ఫీట్లతోటి మనకి ఇది కన్ఫర్మ్ అయింది. ఇంకోటి ఇక్కడ ఎవరైనా కూడా ఈ పిల్లర్ టు పిల్లర్ పార్లే రావాలి, అది దానికి ఆయంలో కలవాలి. ఇక్కడ కూడా మనం 2 ఫీట్లే తీసుకున్నాం. ఈ 2 ఫీట్లతోటి డైరెక్ట్ మనకు 9 ఫీట్లు, ఇది మనకు 9 ఫీట్లు మనకు కన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ 9 ఫీట్లతోటి మనం తీసుకోవడం జరిగింది. అక్కడ వచ్చింది కదా 9 ఫీట్లు. ఇక మళ్ళీ మనకి ఇక్కడ ఈ బాగున్నది కదా, ఇది అక్కడ మార్కించుకో. ఎందుకంటే మెట్లకు కూడా తలకుంటా మనం దేని తలకుంటా మనం అట్లా మార్కించుకో గుండె గురించి అక్కడ ఒకటి వస్తుంది. ప్లస్ ఇక పారుతోటి మనకు 9 ఫీట్లు అనుకున్న నిర్మాణం సంబంధించింది అయితే మనం ఇట్లా చేసుకున్నాం. ఇది ఇట్లా చేసుకుంటే ఆర్థిక అభివృద్ధి, కొడుకులు బిడ్డలు ప్రయోగులు అవుతా అంటారు, మంచి సంబంధాలు వస్తూ అంటే మంచి అల్లులు లెక్కని ఎవరికైనా వచ్చే అవకాశాలని ఇది ఎక్సలెంట్ ఉంటుంటుంది. డబ్బు రావాలి, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, ఏ చోటు చీకు చింత లేకుండా ఉండాలంటే తూర్పు సైడు వంపు, ఉత్తరం సైడ్ వంపు. ఆ వంపే కూడా ఇక్కడ ఉన్న చూసినావా? ఈ యాంగిల్ తోటి మనకు వంపు వచ్చింది కాబట్టి ఇది ఈశాన్యంలో ఎక్సలెంట్ ఉంటుంది, నెంబర్ ఉంటుంది. నా పేరు దామోదర్ anjanam vastu జ్యోతిష నిపుణులు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ కొడితే మా వీళ్ళు వస్తుంటాయి. రేపు పొద్దున ఇదంతా వేసేటప్పుడు కూడా మనం తీస్తూ ఉంటాం. ఈ మేస్త్రి నీ పేరు చెప్పా.
Munwar, Royal Engineering Works, 760 1046244.
ఈయన ఫలితం అనేది నేను చెప్పినట్టు కట్టిన తర్వాత ఎక్సలెంట్ ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడైతే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ కొడితే మా వీడియో వస్తుంటే ఒక్కొక్కటి. ఇట్లా ఒక అద్భుతమైనటువంటి శాస్త్రంలో మనం తీసినాం. ఇదివరకు ఇది ఇల్లు కట్టుకున్నాం, నాలుగు రూములే, మళ్ళీ ఆరు రూములు, ఇక్కడ వరకే రూములు ఉండే, మళ్ళీ దీన్ని పెంచుకొని చేయడం జరిగింది. ఎక్సలెంట్ ఉన్నది. ఫస్ట్ మనం ఏంటంటే ఇప్పుడు రేకుల షెడ్ వేయడానికి మనం ఇక్కడ స్కెచ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఎప్పుడైనా మనం ఇంకో
ఈ పెన్ను ఎక్కడ వాడతాను? మంచిగా వాడతాను, మరి బాగున్నది పెన్ను.
ఇది నేను రాజమండ్రి నుండి ప్రత్యేకంగా తెప్పించిన రత్నం పెన్ అనేది మహాత్మా గాంధీ వాడిన ఈ మోడల్ పెన్ ఇది.
ఇది
మహాత్మా గాంధీ ఫస్ట్ వాడిండే.
అచ్చా, అచ్చా, అచ్చా.
అంటే 1931, 35 మధ్యలో వాళ్ళు తయారు చేసింది రత్నం వాళ్ళు అనేది. ఈ పెన్ను కోసానికి నేను ఎక్కడైనా మాన్యువల్ ఎత్తాం, ఇక్కడ మనం స్కెచ్ చేస్తాం. రేపు పొద్దున రేకుల షెడ్ కూడా తీస్తానా, అది ఎంత అద్భుతంగా వస్తుందో చూడండి. ఎందుకంటే మనకి ఇది ఈ డిస్కస్ చేసేది ఏంటంటే ఇది పశ్చిమ వాయువులో బ్లాక్లో మనం ఉన్నాం.
అవును.
అంటే ఇది ఈ బ్లాక్లో అంటే ఇది మనకు ఏంటంటే ఇది ఇట్లా మనకు స్కెచ్ చేసుకున్నాం ఇది. అంటే ఇది ఈ పెన్ తోటి మనం ఫస్ట్ మనం గీసుకుంటూ ఉంటాం. నేను చాలా సార్లు కాంచి ఏంటంటే నేను ఈ పెన్ తోటే మనం చాలా బాగా వాడినా ఒక అద్భుతాలు వస్తాయి. ఇప్పుడు మనకు వచ్చిన ఇది కూడా బార్డర్ లెక్క ఉన్నది మనకు నాలుగు దిక్కుల. అంటే ఫస్ట్ మనకు నాలుగు రూమ్లకు పోయి మనం ఇది స్కెచ్ చేసుకున్నాం. ఇల్లు ఇట్లా ఇట్లా నుంచి ఇట్లా. ఇదంతా ఇది నాలుగు రూమ్లు ఉంటే ఇది గర్భం చేసిన వంటగది హాల్ అట్లా చేసుకోవడం జరిగింది. అయితే ఏంటంటే మనం ఇప్పుడు రేకుల కోసానికి మనం స్కెచ్ చేసుకున్నాం. దీన్ని ఎట్లా అద్భుతమైన ఉంటుంది, దీంట్లో ఒక అద్భుతమైన శాస్త్రం మనం తీస్తాం. అసలే ఇది ఈ గర్భం ఉన్న ఇల్లు నెంబర్ 1 ఉంటుంది. అదనంగా మనం తూర్పు ఉత్తరం రేకులు వేయాలి, ఎండలు బాగా కొడతాయి, వాతావరణానికి అనుకూలంగా ఉండి ఇల్లు కొంచెం కూలింగ్ రావాలంటే వాస్తు ప్రకారంగా తూర్పు ఉత్తరం ఎత్తరు ఎవరైనా. కానీ ఇక్కడ మనం స్కెచ్ చేసింది ఏంటంటే ఇట్లా ఇగో ఈ రేకులు ఇట్లా వేస్తా ఉంటాం మనం. అంటే ఇక్కడ 2 ఫీట్లు ఇసి పెట్టి ఇటు 2 ఫీట్లు, ఇక్కడ ఫీట్న్నర, ఇక్కడ కూడా ఫీట్న్నర మనం ఇసి పెట్టి రేకులు ఎత్తాం మనం. పిల్లర్లు వేసుకొని మనం ఇక్కడ వేసుకొని ఏ పారతోటి వస్తాం. కానీ ఏంటంటే ఈ యాంగిల్లో మనకు ఈ రేకులు ఇట్లా వచ్చిన తర్వాత ఈ యాంగిల్ రావాలి మనకు.
అవును.
వచ్చినప్పుడు మీ పెళ్ళాం పిల్లలు బాగుపడతా అంటే నెంబర్ 1 ఉంటా ఉంటుంది. ఒక అద్భుతమైన ఇల్లును మనం రేపు మనకు వచ్చేసి ఏంటంటే 13వ తారీఖు నాడు ఎలక్షన్ల నాడే మనం ఇది ప్లాంట్లు వేసుకోబోతాను. కాకపోతే ఏంటంటే మనం ఒక 5-6 రోజుల ముందు వచ్చి మనం దీన్ని తయారు చేసుకున్నాం ఇది. ఇక రేకులు తూర్పు ఉత్తరం అంటే చాలా మంది ఇటు ఇటు వేసుకుంటారు, ఇటు ఇటు వేసుకుంటారు. అయితే ఈ ఇంటికి తగిలితే ఏమవుతుందంటే సమస్య వచ్చి కూర్చుంటుంది మనకు. అంటే ఈ ఇట్లా రాకుండా ఉండాలంటే మనకి ఏంటంటే ఇక్కడ గేట్ ఉన్నది, ఇక్కడ కూడా గేట్ ఉన్నది. ఈ ప్రాబ్లం రాకుండా మనకు దీనికి చేసే విధానాలు చెప్తాం. ఎట్లా ఒక అద్భుతంగా తయారు చేసింది అయితే మనకు కొత్త ఉంటుంది. దీంట్లో ఇది చేసుకున్న ఇప్పుడు ఇల్లు కట్టిగా చేస్తే మంచిగా ఉండదు కానీ.
మంచిగా ఉంది.
ఏ ప్రాబ్లం?
కానీ రేకులు వేసిన తర్వాత కూడా నేను మళ్ళీ ఎల్లుండి వచ్చి వస్తా, వచ్చిన తర్వాత మనం దీన్ని లెక్కేసుకుంటాం, చెప్తా ఉంటాం, స్కెచ్ చేస్తాం. ఇప్పుడు మనం ఇది దీంతో మనం ఇదే కాగితంతో మనం తీసుకుంటున్నాం. నెంబర్ 1 మన పొజిషన్ పోతా ఉంటుంది మనకి ఇది. దీన్ని మనం దీన్ని చేసుకొని పోతా ఉంటాం. ఎందుకంటే ఈ పెన్నుతోటి మనం ఎవరికైనా స్కెచ్ చేసుకుంటే నాకు అనుభూతి వచ్చింది మనకు. ఎందుకంటే ఇది ఎవరికైనా వాడదు. 78లో కొన్నా, అప్పటి నుండి నేను దాకా 82 దాకా వాడినా బ్రహ్మం పెన్ను వాళ్ళది. ఇటువంటి పెన్ను నాకు అవసరం. దీంతో నేను కొన్ని వేల మంది కుటుంబాలకు చేసుకుంటా స్కెచ్ చేసినాం. రేపు పొద్దున మనం చేసుకుంటా పోతా ఉంటాం, నెంబర్ 1 ఉంటా ఉంటుంది. అయినా కూడా మనం ఇప్పుడు మనం దీన్ని చూసినాం కదా, మళ్ళీ మనం దీన్ని తయారు చేసుకుని పోతా ఉంటాం. అంటే డీసీఎం వరంగల్ జిల్లా అధ్యక్షులు, జానపదాల్లో కూడా అవార్డు పొందిన వ్యక్తులు వీళ్ళు. అంటే సోషల్ సొసైటీలో వీళ్ళు ఒక విధంగా ఉన్న వ్యక్తులు. డీసీఎం అధ్యక్షుడు ఈయన. అంటే ఈయనకు వాస్తు చేయడం జరిగింది. ఇప్పుడు నీకు ఇల్లు కట్టినాం మనం, ఎట్లున్నది ఇప్పుడు అప్పటికిప్పటికి?
వాస్తు బాగానే ఉన్నది, అప్పటికి బాగానే ఉన్నది. ఇప్పుడు కూడా రేకులు వేసుకుంటారు. మా బావాలు ఇల్లు కూడా కట్టొచ్చిండు. వాస్తు అయితే ఇప్పటి వరకు అయితే మాకు మంచిగానే ఉన్నది.
ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేకుండా కొత్త
ఏ ప్రాబ్లం లేకుండా మంచిగానే ఉంటాను మేమైతే.
అయితే ఇక్కడ విధానం కొత్తగా వచ్చింది, ఇక్కడ ఎటు తలగకుండా పెడతానా.
ఓకే, అది నిన్న నచ్చే మేము పెట్టుకున్నాం.
నీకు ఎక్సలెంట్గా చేస్తాను. నెంబర్ 1. నీ సెల్ నెంబర్ చెప్పు.
9849896664.
ఎవరైనా కస్టమర్లు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి ఇల్లు తయారు చేసిన తర్వాత కూడా మాట్లాడిస్తాం.
ఇక అది
ఎక్సలెంట్ ఉన్న ఇల్లు. దీనిలో వీళ్ళ భార్య పిల్లలకు, పిల్లల పిల్లలకి ఎవరికి ఏ సమస్య అవద్దు, బంధువులతోటి కూడా రావద్దు. అట్లా అన్నప్పుడు మనం దీన్ని చేయడం జరుగుతుంది.
వచ్చిన వాళ్ళందరూ పరిశాన్ అవుతారు. ఇప్పుడు నువ్వు వచ్చినా కదా మాకైతే మంచిగా అనిపిస్తుంది.
అట్లా ఇక ఉదాహరణ చూసిండు కదా, కట్టిన తర్వాత కూడా దీని వైబ్రేషన్ చుట్టూ నాకు చూసి ఇట్లా ఇదంతా ఇట్లా ఈ రేకులు తెచ్చినా ఇవాళ ఏసుడు కంప్లీట్ అయిపోతుంది, నెంబర్ 1 ఉంటుంది. మళ్ళీ మనం వీడియో చూస్తాం. ఇవాళ వచ్చేసి ఏంటంటే 12వ తారీఖు 5వ నెల 2024 ఆదివారం నాడు మనం ఎలక్షన్ల ముందు, మనం ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ముందు మనం చేరుకోవడం జరుగుతుంది ఇక్కడ. ఇక రేపు పొద్దున్నట్టు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ కోణం, ఈశాన్య కోణాన్ని ఎవరైనా వశం చేసుకుంటారో రేకులు ఎత్తారు చాలా మంది. తూర్పు ఉత్తరం అంతే, ఈ మూలలు కలపరు. అంటే ఆ మూలలు కలపాలంటే దేని తలకుండా మనం చేసుకున్నాం. ఆ విధంగా ఇప్పుడు నెంబర్ 1 వచ్చేసింది. వాస్తు నిర్మాణం సంబంధించి ఐఎం బ్లాక్, పశ్చిమ రోడ్డు, ఉత్తరం రోడ్డు, ఈ బ్లాకులు ఏంటంటే మాటతోటి చాతుర్యంతో సంపాదించుకుంటూ ఉంటారు. మాట అంటే ఎక్కువ రిలేషన్. ఈ కార్లు అది డీసీఎంలు ఉన్నాయి కాబట్టి నాకు డీసీఎం రాజా అని కూడా పేరు వచ్చింది నాకు. ఫీటు 6 ఇంచులు పెట్టినా మన ఫీటు 6 ఇంచులతో మనకి ఎక్కువ వచ్చింది. ఇది ఫీట్ ఉంటుంది. ఈ ఫీట్ 6 ఇంచులతో మనం దీన్ని తలగద్దు. అంటే బుధమానికి సంబంధించింది తలిగితే అద్దు పడితే కొంచెం మిస్టేక్ అయినా నరాలకు సంబంధించింది వస్తుంది, పక్షాలకు సంబంధించి వచ్చింది కాబట్టి అసలు ఉండద్దు మనకి ఇక్కడ. ఈ నరాలంటే ఒక స్కెచ్ చేసుకున్నాం. ఎట్టి పాలసీలో ఈ బుధునికి మనం వశం చేసుకున్నాం. నెంబర్ 1 వచ్చింది. 9 ఫీట్లు అంటే 10 ఫీట్ల రేకులు ఇవి. ఇక మనం అనుకున్నాం ఫస్ట్ ఇక్కడ మనం ఏంటంటే మనం తాడికేయాలనుకున్నాం. ఇది ఈ గేట్ ఉంది కదా, గేట్ కోసం తాడికేసినాం. ఇట్లా పైకి పెట్టు, ఇట్లా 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 ఈ తడక మీరు చూసినా అంటే ఇక్కడ పిల్లర్ అయితే తగులుతుంది కాబట్టి దీన్ని మనం బ్యాన్ చేసినాం, సపోర్ట్ ఇచ్చుకున్నాం అంతే మనం. ఇక ఇక్కడ 18 ఇంచులు వచ్చింది. ఇక్కడ మాత్రం 2 ఫీట్లు. అంటే ఇటు చుట్టూరంగా గ్యాప్లో తిరిగిపోవాలి, అంటి అంటనట్టు ఉండాలి. ఏదైనా కూడా శరీర అవయవాలు కూడా మన శరీరానికి ఎట్లుంటుంది, అంటి అంటనట్టు ఉంటుంది. ఇటు బుధుడు సంబంధించి వ్యాపార సంబంధించింది, ఇటు ఉంటున్నాం పేరుకీర్తి సంబంధించి, కొడుకు సంబంధించింది. ఇదంతా మనం స్కెచ్ చేసుకున్నాం. కూడా తలకుండా, దేనికి తలకుండా ఉంటే ఒక పందిర్లకు పందిర్లు వస్తున్నాం గట్లనే గా మోడల్గానే వేసుకోవాలి. దాన్ని పక్క చేయొచ్చు. చాలా మంది ఏంటంటే దాన్ని తగ్గించేయంటే దీని ఎఫెక్ట్ వస్తుంటుంది మనకు. ఇది ఒక సమస్య వచ్చింది మనకు. అసలు రాకుండా ఉండడానికి మనం చేయడం జరిగింది. ఇటు తూర్పు, ఇది ఉత్తర ఈశాన్యం, ఈ రెండింటి మధ్యలో జాయింట్ తోటి మన చంద్రపారు పెట్టుకుంటాం మనం. అట్లా మా చిన్నప్పుడు మా నాయన మేము కట్టుకునేది ఇట్లా చిన్నపారు. కాకపోతే ఇక్కడ చిన్నల పారు లెక్క ఉండి ఇటు ర్యాంపు లెక్క మనకి ఈ రేకులు ఇవన్నీ ఇట్లా వచ్చాయంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ధనయోగంకి సంబంధించింది. ఇది అదనంగా అంచెలంచెలు డబ్బులు, పలుకుబడి, గౌరవాలు, వస్తువాహనాలు సమకూర్చడానికి అదనంగా బూస్ట్ అండ్ ఎనర్జీ ఇచ్చేసినాం మనం దీన్ని. తూర్పు, ఉత్తరం సైడు ఈ మధ్యలో యాంగిల్కి ఇట్లా రావాలి. చూసేళ్ళందరికీ దానికి తలిగింది అనుకుంటాడు, దాన్ని తలిగి పెట్టేట్టు వచ్చింది. కానీ అంటి అంటనట్టుగా మనం చేయడం జరిగింది. ఇట్లుంటే ధనలాభం సంబంధించింది, బాగా డబ్బు, పలుకుబడి, గౌరవం, ఎటువంటి ఆటంకం లేకుండా మనకు నెంబర్ 1 అవుతుంది ఇట్లుంటే. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ కొడితే మా వీడియో వస్తుంటే. నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష్యుని. ఇప్పుడు విశ్వమానవ శ్రేయస్సే మా లక్ష్యం, అంజన వాస్తు ద్వారానే సాధ్యం. గీసినాం, దీంట్లో మనం ప్లాన్ ఇచ్చుకున్నాం, ఇంకా ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఇల్లు తయారైపోయింది. మనం ఇక్కడికి వచ్చేసినాం స్కెచ్ చేసుకొని. దీంట్లో ఏంటంటే అయ్యా కొడుకులకు పండుగ వాతావరణం లెక్క పిల్లలకు పందిరెత్తాం చూసినావా? ఇది గిట్ల వేసుకునేటి శాశ్వతంగా ఉండేటి, ఇంటికి తగలద్దు, ఇంటికి తగలేక చూడు అట్లా చూచెట్టు ఆ తలకుండా పెట్టుకుంటే దేని దానికి అంటి అంటనట్టు ఉండాలి. ఇది ఎక్సలెంట్ ఉంటుంది. అంజన వాస్తులో మనకు బయటపడ్డది కాబట్టి దాని గురించి కొత్త నిర్మాణ సంబంధం ఎట్లా చేస్తే బాగుంటారు. ఇంట్లో కొడుకులే కానీ బిడ్డలే కానీ అల్లుళ్ళే కానీ ఇటువంటి దీనిలో ఆర్థిక నష్టం ఉండద్దు. అదనంగా బూస్టింగ్ ఎనర్జీ లెక్క మనం ఇచ్చేసినాం. ఇది కట్టిన కాంచి ఎట్లా అనిపించింది నాకు?
మాకైతే మంచిగా అనిపిస్తుంది కట్టిన కాంచి.
10 రోజుల కాంచి ఇప్పుడు
10 రోజుల కాంచి అయితే మంచిగా అనిపిస్తుంది. అందరు వస్తారు, పోతారు, కాసేపు కూర్చుంటారు, పోతారు.
అంటే మీకు డబ్బు రావాలి అదనంగా, అది అట్లా వ్యాపారం కలిసి రావాలి.
వ్యాపారం కలిసి వస్తాను, డబ్బులు కూడా వస్తాను ఈ మధ్య. ఇప్పుడున్న దామోదరం అన్న మా వాస్తు ఉన్నాడు. ఎప్పుడు వచ్చినా ఇల్లు కట్టినా ఏది కట్టినా కానీ ఆయన్నే పిలుచుకుంటాం, అన్నీ ఆయనతోటే చూపించుకుంటాం. అది.
ఇప్పుడు ఇట్లా ఆధారం సాక్ష్యం ఉన్నది ఇక్కడ. అంటే మనం స్కెచ్ చేసుకున్నాం, దీంట్లో ఎటువంటి ఆటంకం లేకుండా ఉండాలి. చాలా మంది అంటే గిట్టుండి గిట్టే ఎత్తారు, లేకుంటే ఇటు ఇటు అవుతారు ఈ మధ్యలో ఇది వెయ్యరే.
కొంతమంది ఇప్పుడు ఆయన మాకు వెల్డింగ్ అయినా వచ్చిన ఆయన కూడా ఏమన్నాడు అంటే ఫస్ట్ దీనికి అటాచ్ చేస్తా అన్నాడు. మాకు అటాచ్ చేయవద్దు, మేము వాస్తు చూపించుకున్నాక వేసుకుంటా రేకులు అని చెప్పిన. అదే మళ్ళీ దామోదరం పిలుచుకున్నాక ఆ ఇంటికి తలగద్దు అని చెప్పగానే మళ్ళీ ఈ పైపులు వేసుకొని అన్నీ వేసుకొని పైన రేకులు వేసుకున్నాం.
ఎవరైనా ఇట్లా చూసుకుని చూసుకొని చేసుకుంటే నెంబర్ 1. ఎందుకు దీని పక్క దాని తగిలితే ఉత్తరంలో ఎఫెక్ట్ వస్తుంటుంది, ఇటు పెడితే తూర్పు పెద్ద సమస్య వచ్చి కూర్చుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గిట్ల కట్టుకుంటే వీళ్ళు తరాలు బాగుపడాలని దీవిస్తాను, కొడుకులు బిడ్డలు బాగుండాలంటాను. అట్లా ఆ విధంగా ఆ ఫస్ట్ ఏంటంటే పోవడం ప్రశాంత వాతావరణం, పండుగ వాతావరణం ఉంటే డబ్బులు వస్తాయి. అట్లా వస్తాను అనిపించిందా?
అనిపించింది. మేము అంతా బాగానే ఉన్నాం, నిమ్మలంగా ఉన్నది మాకు.
దేశకాంచి అంత పండుగ వల్ల మంది వచ్చిందా?
ఏ వచ్చిండు వచ్చిండు.
ఓ అదే నిదర్శనం సాక్ష్యం.
వస్తాలు చూస్తాను పోతాను.
వస్తాను, చూస్తాడు, పోతాడు.
అంటే నిండు వాతావరణం లెక్క పడతాడు. ఎప్పుడైతే పచ్చతోరణం ఉన్నట్టు ఈశాన్యంలో కలిపి మనం ఎప్పుడైతే అది మూల అంటే గిట్లేసుకోవాలి. కానీ ఏందో దీని దానికి పక్కకు పెట్టింది ఈశాన్య మూలకు పోతే ఫలితాలు రాదు, అది వేస్ట్ ముచ్చట. ఈ ఇల్లు చూసైనా సరే మీరు వేసుకోవాలి అన్న నీ సెల్ నెంబర్ ఒకసారి చెప్పు లోకల్
9849896664.
తెలుసుకోండి. ఎట్లు ఏ సంవత్సరం అయినా ఎప్పుడైనా మా నాన్న మాట్లాడతాడు, మీకు మంచిగా ఉన్నదా లేదా అని చూసుకున్న తర్వాత మేస్త్రీలతోటి మాట్లాడిపించిన వీడియోలో ఆ వీడియోకి ఇది యాడ్ చేస్తాను. నెంబర్ 1 మనం ఏంటంటే ఇట్లా ఫస్ట్ మాన్యువల్లో గీస్తాం, ఇది వేసుకుంటాం. నెంబర్ 1 స్కెచ్ వచ్చిందా లేదా అన్న?
వచ్చింది, బాగున్నది, బాగున్నది, బాగున్నది.
మన ఈ కలంతో వేసుకున్న స్కెచ్ వచ్చిందా లేదా? అట్లా చేసుకుంటా నెంబర్ 1
మా దామోదర నా కలం కూడా వాస్తు చూసేందుకు రాజమండ్రి నుంచి తెప్పించిండు అది.
అంటే ఏదైనా మంచితనం ఉంటుంది ఎప్పుడైనా. ఇంకా మీరు చెట్లు పెట్టుకోవాలంటే చూడండి ఇట్లా ఉంటుంది చూడండి, ఇట్లా కుండీలలో పెట్టుకోవాలి, ఇట్లా జాలీలు పెట్టుకోవాలి. నేను పెడతాను పెట్టుకోవాలి, కానీ భూమిలో పెట్టి పెట్టేందుకు వీలు లేదు, పెట్టద్దు. పేరు దామోదరు anjanam vastu జ్యోతిష నిపుణుల సర్పం గంట పిలుపుతో వస్తుంది.
చేస్తాను దాన్ని.